Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం గ్రూప్ టూ ఎగ్జామ్స్కి సంబంధించి న్యూస్ పేపర్లో అయితే ఇంపార్టెంట్ న్యూస్ అయితే పబ్లిష్ అయింది. సో దీని గురించి చూద్దాం. వాయిదా వేయాలా లేదా గ్రూప్ టూ పరీక్షలపై సర్కార్ తర్జన భర్జన, ప్రభుత్వంపై పెరుగుతున్న ఒత్తిడి, వాయిదా వేయాలంటూ ఆందోళనలు ఉధృతం అంటూ ఇచ్చారు. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తప్పకుండా తెలపండి. వాయిదా వేయాలా లేదా వద్దా అంటూ వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. సో ఇదైతే మనకి విజయక్రాంతి పేపర్లో అయితే పబ్లిష్ అయింది. గ్రూప్ టూ పరీక్ష వాయిదా అంశంపై రాష్ట్ర ప్రభుత్వం తర్జన భర్జన పడుతోంది. గ్రూప్ టూ వాయిదా వేయాలని రోజు రోజుకు అభ్యర్థులు తమ ఆందోళనను ఉధృతం చేస్తున్నారు. మరోవైపు విపక్ష పార్టీలు సైతం గ్రూప్ టూ వాయిదా వేయాలని నిరుద్యోగులకు మద్దతుగా గొంతు కలపడంతో ప్రభుత్వంపై తీవ్ర ఒత్తిడి పెరుగుతోంది. దీంతో గ్రూప్ టూ వాయిదా విషయంలో ప్రభుత్వం పునరాలోచనలో పడినట్లుగా తెలుస్తోంది. గ్రూప్ టూ వాయిదా వేసే అంశంపై సర్కార్ సర్కార్ పెద్దలు సమాలోచనలు చేస్తున్నట్లుగా సమాచారం. డిఎస్సి ఇంకా గ్రూప్ టూ రెండు పరీక్షలు, డిఎస్సి ఇంకా గ్రూప్ టూ ఈ రెండు పరీక్షలు వాయిదా వేయాలని అభ్యర్థులు ముందు నుంచి డిమాండ్ చేస్తున్నారు. డిఎస్సిని మాత్రం యథాతథంగా నిర్వహిస్తామని ఇప్పటికే ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ నెల పదకొండవ తేదీ సాయంత్రం ఐదు గంటల నుంచి అభ్యర్థులకు హాల్ టికెట్లను సైతం జారీ చేయనుంది. అయితే ఈ క్రమంలో ఈ రెండు పరీక్షల్లో ఇప్పటి వరకైతే డిఎస్సి మాత్రం వాయిదా పడే పరిస్థితి కనపడడం లేదు. ఇక డిఎస్సికి గ్రూప్ టూ పరీక్షలకు మధ్య ఒకే రోజు గ్యాప్ ఉండడంతో గ్రూప్ టూనైనా వాయిదా వేయాలని అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. గ్రూప్ టూకు ఐదు లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నవారు చేసుకున్నవారు సారీ అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. అదేవిధంగా మనకి ఇక్కడ నెల రోజులు వాయిదా పడే అవకాశం అంటూ కూడా ఇచ్చారు. గ్రూప్ టూ పరీక్షను ఒకవేళ వాయిదా వేయాలని భావిస్తే కనుక కనీసం పదిహేను రోజుల నుంచి పదిహేను రోజుల నుంచి నెల రోజులు వాయిదా పడే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఎందుకంటే అక్టోబర్లో గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షలు ఉండగా గ్రూప్ త్రీ పరీక్ష నవంబర్లో ఉంది. ఇక వాయిదా వేయాలనుకుంటే గ్రూప్ టీ గ్రూప్ టూని సెప్టెంబర్లో నిర్వహించాల్సి ఉంటుంది. అభ్యర్థులు మాత్రం డిసెంబర్లో నిర్వహించాలని పట్టుబడుతున్నారు. అయితే ఈ క్రమంలోనే గ్రూప్ టూ పరీక్షల నిర్వహణ వాయిదా అంశంపై ప్రభుత్వం తర్జన భర్జన పడుతోంది అంటూ ఇచ్చారు. అదేవిధంగా మనకి టీజీపీఎస్సీ చైర్మన్తో కోదండరాం భేటీ అంటూ కూడా ఇచ్చారు. డిఎస్సి గ్రూప్ టూ వాయిదా వేయాలి అంటూ నిరుద్యోగులు చేపట్టిన ఆందోళనపై టీజేఎస్ అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాం స్పందించారు. ఈ మేరకు నిరుద్యోగుల సమస్యలను టీజీపీఎస్సీ దృష్టికి తీసుకెళ్లారు. పరీక్షలకు కొంత వ్యవధి ఉండేలా చూడాలని విజ్ఞప్తి చేశారు. ఓ వీడియో రిలీజ్ చేశారు. అందులో ఆయన మాట్లాడుతూ అభ్యర్థుల సమస్యలపై ప్రొఫెసర్ హరగోపాల్తో కలిసి తాను కమిషన్ చైర్మన్ మహేందర్ రెడ్డిని కలిసినట్లు వివరించారు. గ్రూప్ వన్లో పోస్టులను పెంచే అంశాన్ని కూడా పరిశీలించాలని చైర్మన్కి విజ్ఞప్తి చేసినట్లు పేర్కొన్నారు. సో ఈ విధంగా అయితే మనకి వాయిదా వేయాలా లేదా అంటూ రావడం అయితే జరిగింది. మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలపండి, వాయిదా వేయాలా లేదా అంటూ. Thank you.